హలో అండి, అందరికీ నమస్తే. నిత్య దీపారాధనలో పాడుకునే పాట అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, ప్రియమైన హారతి. జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి. జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి. మముగన్న తల్లికి మాణిక్యాలారతి, మముగన్న తల్లికి మాణిక్యాలారతి. కనక మహాలక్ష్మికి కర్పూరహారతి, కనక మహాలక్ష్మికి కర్పూరహారతి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. పారాని పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి. పారాని పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి. నెలవంక మోముకిదే నీలాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి. వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి.
అమ్మకి ఈ పాట పాడి గాన నీరాజనం చేస్తే ఆ తల్లి మనపై కనకవర్షం కురిపించకుండా ఉంటుందా? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling always. ఓం శ్రీ మాత్రే నమః.